హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Bank కస్టమర్లకు అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందండి. ఇక్కడ నుంచి అయితే కొత్త చట్టం RBI అమలు చేస్తుంది. సో ఈ చట్టంలో అయితే కస్టమర్లకైతే మంచి ఉపయోగమే జరుగుతుందని చెప్పి అయితే తెలియజేస్తుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ అండ్ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఒకప్పుడు అప్పు కావాలంటే మనకి తెలిసిన వారి దగ్గర లేక బయట వడ్డీ వ్యాపారుల దగ్గర అధిక వడ్డీకి తీసుకునేవారు. కానీ ఇప్పుడు రుణాల కోసం బ్యాంకుల చుట్టూ తిరిగేవారు ఎక్కువైపోయారు. అయినా బ్యాంకుల్లో లోన్ తీసుకోవడం అంటే మాటలా చెప్పండి. మనకి తెలియని భాషలో సిబిల్ స్కోర్స్ అని, క్రెడిట్ స్కోర్లని ఏవేవో చెప్పి చివరికి లోన్ ఇవ్వడం కుదరదు అంటారు. అప్పు తీసుకునేవారు ముందుగా సిబిల్ స్కోర్ని చెక్ చేసుకోరు. బ్యాంక్ చెక్ చేసి చెప్తుంది. అప్పటికప్పుడు సిబిల్ స్కోర్ లేదు అని అప్పు ఇవ్వడం కుదరదని తేల్చి చెప్పేస్తారు. అప్పుడు చేసేదేముంది, నిరాశ తప్ప. ఇలాంటి పరిస్థితుల్లో అత్యవసరంగా అప్పు కావాల్సి వస్తే రుణం పుట్టదు. ఇలాంటి ఫిర్యాదులను RBI గమనించి కొత్త రూల్స్ను తీసుకొచ్చింది. సిబిల్ స్కోర్కు సంబంధించి RBI కొత్తగా రూపొందించిన చట్టాలు తెలిస్తే మీ పని మరింత సులభవంతం అవుతుంది. బ్యాంకు సిబిల్ స్కోర్ని తనిఖీ చేసే ముందు కస్టమర్కు సమాచారం అందించాలి. ఏదైనా బ్యాంక్ లేదా ఆర్థిక సంస్థ సిబిల్ స్కోర్ లేదా క్రెడిట్ స్కోర్ను తనిఖీ చేస్తే అది వెంటనే ఆ వ్యక్తికి తెలియజేయాలి. ప్రతి కస్టమర్కు తమ బ్యాంకు లేదా ఆర్థిక సంస్థ ద్వారా మొత్తం క్రెడిట్ సమాచారం SMS ద్వారా పంపాలి. బ్యాంక్ కస్టమర్ అభ్యర్థన తిరస్కరణకు ఖచ్చితంగా కారణాన్ని తెలియజేయాలి. ఎవరైనా రుణం తీసుకోసం దరఖాస్తు చేసి ఆ తర్వాత రుణం పొందలేకపోతే అటువంటి సందర్భాల్లో తిరస్కరణలకు గల కారణాలను చెప్పకపోతే సంబంధిత బ్యాంక్ సిబ్బందిపై తీవ్రమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఆన్లైన్ సౌకర్యం ముఖ్యం. RBI కొత్త నిబంధనల ప్రకారం బ్యాంకులు తమ కస్టమర్ల క్రెడిట్ స్కోర్ను సంవత్సరానికి ఒకసారి ఉచితంగా ఆన్లైన్లో వినియోగదారులందరికీ తెలియచేయాలి. దీంతో కస్టమర్లు తమ క్రెడిట్ స్కోర్ గురించి అప్డేట్ చేస్తూ ఉంటారు. కస్టమర్ల ఫిర్యాదులను పరిష్కరించకపోతే జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. క్రెడిట్ స్కోర్ లేదా సిబిల్ స్కోర్ను సంబంధించి కస్టమర్ ఫిర్యాదు వస్తే 30 రోజుల వ్యవధిలో వాటిని పరిష్కరించాలని బ్యాంకులు, ఆర్థిక సంస్థలు ఆదేశించాయి. 30 రోజుల ఫిర్యాదును పరిష్కరించకపోతే బ్యాంక్ పెనాల్టీ దారి తీస్తుంది. RBI అయితే మరో కొత్త చట్టం అయితే తీసుకొచ్చిందండి. బ్యాంక్ కస్టమర్లకైతే దీనివల్ల మంచి ఉపయోగం ఉంటుందని చెప్పి తెలియజేస్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.